హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ టమాటో కుర్మా అండి. ఈ టమాటో కుర్మా అన్నం, చపాతి, దోశ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో తగినంత ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగా వేసేసుకొని, రాతి పువ్వు అంటాం కదండి, స్టోన్ ఫ్లవర్, అది కంపల్సరీ వేయాలండి. అది కూడా వేసేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్నగా తరుక్కొని వేసేసుకోండి. కాస్త కరివేపాకు కూడా వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకొని, తర్వాత టమాటోలు అండి పెద్దవి చిన్నగా తరుక్కొని రెండు టమాటోలు చిన్నగా తరుక్కొని వేసేసుకోండి. బాగా వేయించుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసారంటే టమాటాలు తొందరగా ఉడుకుతాయండి టమాటాలు కాబట్టి. ఉప్పు, పసుపు, ఒక ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి. లేదా కొంచెం కారం పౌడర్ ఎక్కువే వేయాలి. తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసేయండి. అందులోపల మనం మసాలా చేసుకునేదానికి గ్రేవీకండి మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సోంపు, ఒక ఐదారు మిరియాలండి, మిరియాలు, ఒక ఒక స్పూన్ గసాలు వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చేసేసుకొని ఈ టమాటో దాంట్లో అండి కొంచెం పచ్చివాసన పోయాక కొంచెం నీళ్ళు వేసి ఉడకబెట్టండి. తర్వాత ఈ కొబ్బరి పేస్ట్ కూడా వేసేసి బాగా మెత్త కొంచెం ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికేదాకా పచ్చివాసన పోతుందండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. నచ్చితే లైక్ చేసేయండి.